అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, ఈ సీజన్లో పండు మిరపకాయలు దొరుకుతాయి కదండి, ఆ పండు మిరపకాయలతో టమోటాలు కలిపి మంచి పచ్చడి తయారీ విధానం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా అయితే మార్కెట్ నుంచి తీసుకువచ్చినటువంటి పండు మిరపకాయలను ఇలా ఒక పేపర్ వేసి దాని మీద మిరపకాయల్ని ఉంచి, ఇందులో కొన్ని పాడైపోయినటివి ఉంటాయండి, వాటిల్ని చక్కగా తీసివేయాలి. ఈ సీజన్లో దొరికే పండు మిరపకాయలతో పండు మిరపకాయలు, చింతపండు, ఉప్పు మూడు కలిపి మిక్సీకి వేసి గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దాంతో గోంగూర పండు మిర్చి పచ్చడి చేసుకోవచ్చు, టమాటో పండు మిర్చి పచ్చడి చేసుకోవచ్చు, ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. నేనైతే ఒక కిలో పండు మిర్చి తీసుకువచ్చాను. ఒక కిలో వచ్చి ఎనభై రూపాయలండి. మీ ఊర్లో పండు మిర్చి కిలో ఎంతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముందుగా ఇలా తొడాలు ఒలవకుండానే క్లీన్ చేసుకోవాలి. తడి లేకుండా ఆరిన తరువాతనే ఆ తొడిమ అనేది తీసివేయాలి. ముందుగా ఒలిచామనుకోండి, మనం క్లీన్ చేసినప్పుడు ఆ మిరపకాయల్లోకి వాటర్ వెళ్తుంది, అప్పుడు పచ్చడి అనేది పాడైపోయే ఛాన్స్ ఉంది. చూడండి, చక్కగా మనకి ఈ తడి లేకుండా ఆరినవి పండు మిర్చి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఉండాలండి పండు మిర్చి మనం తీసుకువచ్చే కాయలు. అంటే మరీ ఎండిపోయినటివి కాకుండా ఇలా తాజాగా ఉండే కాయలతో పెట్టుకుంటేనే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఆ కిలో కాయల్ని చేయట్లేదండి. ఒక అరకిలో టమోటాలకి పావు కిలో పండు మిర్చి సరిపోతుంది. దానిని పచ్చడి తయారు చేస్తున్నాం. మిగిలిన పండు మిరపకాయల్లో చింతపండు, ఉప్పు కలిపి చక్కగా మిక్సీకి వేసి స్టోర్ చేసి పెట్టుకుంటాను. ప్రస్తుతానికి కొన్ని కాయలతోనే ఈ టమోటా పచ్చడి అనేది పెడుతున్నాను. ఇలా టమోటో ముక్కల్ని, టమోటో కాయల్ని కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ ముక్కలకు సరిపడినంత మనము పండు మిర్చి వేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి బయట పెట్టిన మూడు ఆరు నెలలు దాకా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం రోజులు కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. కాస్త ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ మిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. మేమైతే మీడియంగా తింటాం కాబట్టి ఈ ముక్కలు మోయిన్ తీసుకున్నాము. ఒక ఫ్రై ప్యాన్లో ముందుగా అయితే ఈ కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలు మొత్తం వేసుకోవాలి. తరువాత చింతపండు కూడా పీచులు, గింజలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసివేసి చక్కగా శుభ్రం చేసి, అంటే నీళ్ళతో కాకుండా ఆ పీసులు అన్నీ తీసివేసి ఇలా వేసుకోవాలి. ఒక్క స్పూను పసుపు వేసుకొని చక్కగా మొత్తం కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆయిల్ ఏం వేయనవసరం లేదండి. మూత పెట్టడం వలన మొక్క అనేది త్వరగా మగ్గుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది.
పన్నెండు నిమిషాలకి చూడండి, మనకి టమోటో ముక్కలు చింతపండు చక్కగా మగ్గి దగ్గర పడుతుంది. ఎక్కువ డ్రై అవసరం లేదండి. ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి సరిపోతుంది. ఇది చల్లారిన తరువాతనే మనము మిక్సీకి వేసుకోవాలండి. ఈలోపు నేను చక్కగా పండు మిర్చిని కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పచ్చడికి ఒక పొడి అవసరమవుతుందండి. ఆ పొడి ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని ఒక కప్పు ఆవాలు, పావు కప్పు మెంతులు. అంటే ఈ పొడి మొత్తము అందులో వేయనండి. ఇలా ఒక్కసారి చేసి మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు పచ్చళ్ళు చేసుకుంటామో అప్పుడు ఈ పొడిని చక్కగా ఉపయోగించుకోవచ్చు. కొలతొచ్చి మనము ఏ కప్పుతో అయితే ఆవాలు తీసుకుంటున్నామో కప్పు కానీ స్పూన్ కానీ ఒక టేబుల్ స్పూను ఆవాలు తీసుకుంటే పావు టేబుల్ స్పూను మెంతులు తీసుకుంటే సరిపోతుందండి. చక్కగా మీడియం ఫ్లేమ్లోనే చిటపటమనే శబ్దం వస్తూ సువాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకొని మాడిపోకూడదండి. మాడిపోతే పచ్చడే రుచి మారిపోతుంది. వెంటనే ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చల్లారిన తరువాత బ్లెండర్ జార్ తీసుకొని అందులో ఆవాలు మెంతులు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే మనము పచ్చళ్ళు తయారు చేసినప్పుడల్లా టైం సేవ్ అవుతుంది పొడి ఉంటే. చూడండి, చక్కగా ఇలా పొడి తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో నుంచి ఒక టేబుల్ స్పూను టమోటో పండు మిరపకాయ పచ్చళ్ళలో వేసుకుంటే సరిపోతుందండి. పొడిని పక్కన పెట్టి ఇప్పుడు ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పండు మిరపకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వలన మనకు పండు మిరపకాయలు అనేవి చక్కగా మెత్తగా మెదుగుతాయి. అందువలన చూడండి, ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత స్పూన్ తోటి మొత్తం ఒక్కసారి కలుపుకొని మనం ఉడికించుకున్నటువంటి టమోటా చింతపండు మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని మొత్తం ఆ పండు మిరపకాయల్లో వేసుకోవాలి. మొత్తం వేసిన తరువాత మిక్సీకి మరొకసారి మెత్తగా వేసుకోవాలి. చూడండి, చక్కగా మెత్తగా మనకి ఈ పండు మిర్చి టమోటా పచ్చడి అనేది రెడీ అయినది. దీనిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకొని మొత్తం పచ్చడి బౌల్లోకి వేసుకున్న తరువాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి ఆవాలు మెంతులు పౌడర్ ఉంది కదండి, అందులో నుంచి ఒక టేబుల్ స్పూను ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఈ పొడి ఎక్కువ వేసినా కానీ పచ్చడి అనేది చేదొచ్చేస్తుందండి. అందువలన మనకు ఎంత అవసరమో అంత పొడినే ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి పోపు పెట్టుకోవాలండి. పోపు కోసము ఒక ఫ్రై ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్స్ కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు చక్కగా వేగిన తరువాత ఇందులో ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక పది, తుంచిన ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తరువాత అర స్పూను ఇంగువ వేసుకొని పచ్చి వాసన పోయిన తరువాత మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పండు మిర్చి టమాటో పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం ఈ పోపులో కలుపుకోవాలి. పచ్చడి మొత్తం వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అలాగనే ఉంచితే మనకి పచ్చడి అనేది మంచి రుచి వస్తుంది. చల్లారిన తరువాత గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే అన్ని టిఫిన్స్లోకి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే ఒక రోజంతా అలాగనే బయట ఉంచేసి తరువాత ఒక తడి లేనటువంటి గాజు బాటిల్ తీసుకొని అందులో పచ్చడి అనేది స్టోర్ చేసి పెడుతున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనము ఎప్పుడు ఏ రోజైతే ఎలా చేసామో ఎన్ని రోజుల తర్వాత తిన్నా కానీ అదే టేస్ట్ ఉంటుందండి. అందువలన చక్కగా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ పండు మిర్చి టమాటో కలిపినటువంటి పచ్చడి ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.